రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో వరుస ఎన్కౌంటర్లతో దండకారణ్యం ఎరుపెక్కుతోంది. నిన్న గరియాబంద్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరగగా 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు మనోజ్ అలియాస్ బాలకృష్ణ కూడా ఉన్నారు. తాజాగా బీజాపూర్ జిల్లాలో మరో ఎన్కౌంటర్ జరిగింది. గంగలూరు ప్రాంతంలో మావోయిస్టులకి భద్రతా బలగాలకి మధ్య భీకర ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు మావోలు మృతి చెందగా మరికొంతమందికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. ఈ ఆపరేషన్ లో డిఆర్జీ జవాన్లు పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ జితేంద్ర కుమార్ ఈ ఎన్కౌంటర్ ని పర్యవేక్షించారు. రైట్, ఈ ఎన్కౌంటర్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
ఎస్ సిరిసాగర్, ఇప్పటికే అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో మరోసారి కూడా ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుంది. ఏదైతే గంగులూరు అటవీ ప్రాంతంలో అంటే దట్టంగా ఉంటుంది. అటవీ ప్రాంతంలో మొత్తం అంటే మావోయిస్టులు ఉన్నారనే నేపథ్యంలోనే భద్రతా బలగాలు అయితే కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా తారసపడ్డటువంటి మావోయిస్టులకు అటు భద్రతా బలగాలకు మధ్య అయితే ఎదురుకాల్పులు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆ ప్రాంతంలో కూడా భీకర ఎదురుకాల్పులతో ఆ ప్రాంతం అంతా కూడా బాంబుల మోతతో కూడా దద్దరిల్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటవీ దట్టంగా ఉండటంతో అటు భద్రతా బలగాలు కూడా ముందుకు సాగే పరిస్థితి అయితే ప్రధానంగా కనిపించట్లేదు. దీని నేపథ్యంలోనే అక్కడ ఏదైతే ఐఈడి బాంబులు కావచ్చు, అదేవిధంగా ల్యాండ్ మైన్లు ఉంటాయనే నేపథ్యంలోనే భద్రతా బలగాలు వెనుకడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతాన్ని కొంత అంటే కూంబింగ్ నిర్వహించగా ఆ ప్రాంతంలో ఇద్దరు మావోయిస్టులు కూడా మృతి చెందినట్లుగా కూడా వారి మృతదేహాలు కూడా గుర్తించారు. ప్రస్తుతం ఇంకో కొంతమందికి కూడా తీవ్ర గాయాలైనట్లు కూడా అధికారులు అయితే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే బీజాపూర్ గంగులూరు ప్రాంతానికి ఉన్నటువంటి ఎస్పీ జితేంద్ర కుమార్ కూడా ఈ విషయాన్ని మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నారు. సిఆర్పిఎఫ్ బలగాలు, ఎస్టీఎఫ్ బలగాలు, డిఆర్జీ బలగాలను ముందుకైతే పంపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరి అతని పర్యవేక్షణలో కూడా ఈ భద్రతా బలగాలు అయితే కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నాయి. ప్రస్తుతం ఆ ప్రాంతంలో భారీగా మందుగుండు ఆయుధాలు, అదేవిధంగా అంటే వారికి సంబంధించినటువంటి మావోయిస్టులకు సంబంధించినటువంటి సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపు 10 మంది మావోయిస్టులు చనిపోవడం, మళ్ళీ ఈ రోజు మరోసారి కూడా మరో ఇద్దరు మావోయిస్టులు చనిపోవడం కూడా అటు మావోయిస్టు పార్టీకి తీరని లోటుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పటికే 2026 మార్చి 31 లోపు కేంద్రంలోను ఇటు రాష్ట్రంలోను దేశంలో మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా దేశంగా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా చెప్పిన నేపథ్యంలో ఆ దిశగా కూడా భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్నాయి. ఇప్పటికే అంటే ఛత్తీస్గఢ్ లో అటు బీజేపీ ప్రభుత్వం కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ విజయ్ శర్మ కూడా అటు భద్రతా బలగాలతో కూడా సమావేశం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ప్రత్యేకంగా అక్కడ ఎన్కౌంటర్ జరగగానే వెంటనే అటు విజయ్ శర్మ కూడా అయితే డిప్యూటీ సీఎం గా ఉన్నారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి విజయ్ శర్మ కూడా ప్రెస్ మీట్ లో 10 మంది మావోయిస్టులు చనిపోయారు, అందులో కీలక నేతలుగా ఉన్నటువంటి భాస్కర్ కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది నేతలు కూడా చనిపోయారని చెప్పేసి ఆయన ప్రకటించడం కూడా అటు అంటే భద్రతా బలగాలు పై చేయి సాధిస్తున్నాయి, పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారనే సమాచారం అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే అటు బీజాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి గంగులూరు కావచ్చు, అదేవిధంగా మిగతా అటవీ ప్రాంతాన్ని, అదేవిధంగా నిన్న జరిగినటువంటి మోయిన్పూర్ అడవుల్లో కూడా ప్రత్యేకంగా నిఘానైతే ఏర్పాటు చేశారు. ఇటు మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలంతా ఇక్కడ సమావేశమయ్యారనే నేపథ్యంలోనే ఈ అంటే ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలోనే ఇక్కడ మొత్తం కూడా సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో బాంబుల మోతతో కూడా దద్దరిల్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. మరికొంత సమయానికి మాత్రం పూర్తిగా ఎవరు చనిపోయారు, ఆ మృతదేహాలను గుర్తించే పని, అదేవిధంగా మృతదేహాలను కూడా అటు ఏదైతే మా శిబిరాలకు, పోలీస్ శిబిరాలకు కూడా తరలించే ప్రయత్నం అయితే కొనసాగుతుంది సిరిసాగర్. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో మొత్తం గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం అటవీలో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజన ప్రాంత గూడారాలకు సంబంధించిన వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది Sirisagar.
Right, thank you Upender.